Yeah, good evening all of you. My voice is clear. Please let me confirm.
Yes, sir.
Yeah, done guys. So last classes లో మనము క్లియర్గా డిస్కస్ చేసామండి. కాస్ట్ సెంటర్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, పోస్టింగ్ ఎలా చేయాలనేది క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో మనకి ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ ఏ విధంగా చేయాలి, అసలు ప్రాఫిట్ సెంటర్ అంటే ఏంటి, ఎందుకు ప్రాఫిట్ సెంటర్ని ఎస్ఏపిలో ఉపయోగిస్తాం అనేది డిస్కషన్ చేద్దాం. ఓకే, సో ప్రాఫిట్ సెంటర్ అంటే ఏంటి? It is used to managing internal controlling. It is main of profit center accounting is to determine profit or internal areas of responsibility. It will determine profit and losses using either period accounting or the cost of sales approach. ఒక గ్రూప్ ఆఫ్ కంపెనీ వైజ్గా మనం ప్రాఫిట్ అండ్ లాస్ ఐడెంటిఫై చేయొచ్చు, కంపెనీ కోడ్ వైజ్గా, బిజినెస్ ఏరియాస్ వైజ్గా, కాస్ట్ సెంటర్స్ వైజ్గా, ఓకే, డిపార్ట్మెంట్స్ వైజ్గా కూడా చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ ప్రాఫిట్ సెంటర్ వైజ్గా కూడా ప్రాఫిట్ అండ్ లాస్ని ఐడెంటిఫై చేయొచ్చు. సెగ్మెంట్ వైజ్గా కూడా మనము ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఇక్కడ ఎఫ్ఐలో company code important, it's showing external reporting. అదే సిఓలో profit center business area wise అంటాం, కనిపెడతాం, ప్రోడక్ట్ వైజ్ ఐడెంటిఫై చేయొచ్చు, డిపార్ట్మెంట్ వైజ్ కూడా ప్రాఫిట్ అండ్ లాస్ ఐడెంటిఫై చేయొచ్చు. It's showing internal reporting అని చెప్తాం. So why do we create profit center? The main aim of creating a profit center in S A P C O is to analyze the cost of product line or a business unit. You can generate profit and loss accounts according to a profit center and generate balance sheets. However, a profit center should only be used for internal reporting purpose. By assigning balance sheet, assets, payables, receivables, and material stocks and work in process to profit centers, you can analyze fixed assets by profit center using them as investment centers. This makes it possible to expand profit centers to investment centers. ఇప్పుడు మనకి బ్యాలెన్స్ షీట్లో అసెట్స్ ఉంటాయి, పేయబుల్స్ ఉంటాయి, రిసీవబుల్స్ ఉంటాయి, స్టాక్ కూడా ఉంటుంది. మనం ఫైనల్గా ప్రాఫిట్స్ ప్రాఫిట్లో ఉన్నామా లాస్లో ఉన్నామా అనేది profit center balance sheet identify చేస్తే మన యొక్క బిజినెస్ ప్రాసెస్ ఏ విధంగా రన్ అవుతుంది అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ business area wise, department wise and మనకి department wise, product wise, business area wise కూడా మనం ఐడెంటిఫై చేస్తాం. ఎలా అనేది కూడా చూస్తాం. ఓకే, ఇక్కడ branch offices, plants, production, sales, product ranges, divisions multi ఉంటాయి.
కంపల్సరీగా profitability segment, cost center, internal order, material, assets, sales order ఇవన్నీ కూడా ఒక బిజినెస్లో ఇంటర్నల్గా ఒకదానితో ఒకటి లింక్ అయి ఉంటాయి. ఇక్కడ మనం cost center wise, profit center wise and segment wise కూడా ఏ విధంగా ప్రాఫిట్ అండ్ లాస్ చూస్తాం అనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఓకే, ఎక్సెల్లో స్మాల్ షీట్ చూడండి. కంపెనీ కోడ్ అంటే it is highest hierarchy of F I అంటారు. కంట్రోలింగ్ ఏరియా అంటే it is highest hierarchy of C O అంటాం. ఇక్కడ చూడండి, కంట్రోలింగ్ ఏరియా మనం ఆల్రెడీ క్రియేషన్ చేసాం. ఇప్పుడు స్టాండర్డ్ హైరార్సీ క్రియేట్ చేస్తాం. ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే, ఇండియా, ఇండియాలో స్టేట్స్ ఉన్నాయి. స్టేట్స్లో డిస్ట్రిక్ట్స్, మండలాలు, village. India wise profit and loss కనిపెట్టచ్చు, state wise, districts wise, మండలం వైజ్, విలేజ్ వైజ్. అదేవిధంగా ఇక్కడ హైరార్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకోండి, దాంట్లో profit center groups, company code one, company code two. ఆ కంపెనీ కోడ్లలో మళ్ళీ ప్రాఫిట్ సెంటర్స్ అంటే బిజినెస్ ఏరియాస్ అనుకోలేదు. ఆ బిజినెస్ ఏరియాస్లో మళ్ళీ సబ్ బిజినెస్ ఏరియాస్ కూడా ఉంటాయి. సో ఏ విధంగా దీన్ని మనం ఐడెంటిఫై చేయాలనేదే మనకి కంట్రోలింగ్లో ప్రాఫిట్ సెంటర్ అని చెప్తున్నాం. ఓకే, ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఓకే కేపీలో మనం చేసాం, జస్ట్ ఒకసారి చూద్దాం. ఓకే కేపీలో మనం కంట్రోలింగ్ ఏరియా క్రియేషన్ చేసుకున్నాం. ఓకే, ఇది done. Slash and next S A P menu, accounting, financial accounting, general ledger, master records, profit centers, set controlling area. Okay K S. S A P menu, accounting, financial accounting, general ledger, master records, profit centers, OK K S, set account controlling area. దీన్ని టూ టైమ్స్ ప్రెస్ చేసి మీ యొక్క కంట్రోలింగ్ ఏరియా ఇవ్వాలి, అక్కడికి యాక్టివేట్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ Next S P R O financial accounting, general ledger accounting, new master data, profit center, define profit center standard hierarchy in controlling. New session తీసుకుంటాం. S P R O S A P reference image, profits and profit center, define standard hierarchy, define profit center hierarchy in controlling. Me business సంబంధించి చేసుకోవాలి. Vol one underscore C O save. So next define standard దాని కిందనే ఉంటుంది define standard hierarchy. Okay, so ఇప్పుడు మనం ఇక్కడ క్రియేషన్ చేసుకోవాలి. ఇది గ్రూప్, దీనికి ఇది గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకోండి. సో దాంట్లో కంపెనీ కోడ్స్ మనం చేయాలి. ఇప్పుడు గ్రూప్ ఆఫ్ కంపెనీ చేసాం, దాంట్లో company codes. Okay, zero one profit center, ఇది కంపెనీ కోడ్ వన్. సో దానిలోనే మళ్ళీ same level company code two, అంటే company code one, company code two, reporting purpose ఉంటాయి. ఈ కంపెనీ కోడ్ వన్లో మళ్ళీ బిజినెస్ ఏరియాస్ ఉంటాయి. లోయర్ లెవెల్ ఒకటి హైదరాబాద్ ఉంటుంది, హెచ్వైడి హైదరాబాద్ ప్రాఫిట్ సెంటర్ పేరు. దీంట్లోనే హైదరాబాద్ ఒకటి ఉంది అంటే వాళ్ళ కంపెనీ కోడ్ వన్లోనే హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉంటుంది, తర్వాత బెంగళూరులో కూడా ఒక బ్రాంచ్ ఉంటుంది. బెంగళూరు. ఈ హైదరాబాద్ మెయిన్ హెడ్లో మళ్ళీ బిజినెస్ ఏరియాస్ ఉంటాయి. అంటే ఇది గ్రూప్ ఆఫ్ కంపెనీ, ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఈ కంపెనీ కోడ్స్, ఈ కంపెనీ కోడ్స్లో బిజినెస్ ఏరియాస్, ఈ బిజినెస్ ఏరియాస్లో మళ్ళీ సబ్. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో బేగంపేట ఒకటని, మైత్రివనం ఒకటని, అమీర్పేట ఒకటని, అలా మళ్ళీ బిజినెస్ ఏరియాస్ ఉంటాయి. ఓకే, హైదరాబాద్ ఒకటి ఉంది, హైదరాబాద్లో మళ్ళీ ఏమున్నాయి? ఎస్ఆర్ నగర్, అమీర్పేట. ఇలా ఎన్నైనా చేసుకుంటూ వెళ్ళొచ్చు. అమీర్పేట్. ఇప్పుడు బెంగళూరు ఉంది, బెంగళూరులో మళ్ళీ మారతహళ్లి, ఆర్కే నగర్.
సార్ సార్ చెప్పండి. స్మార్ట్ సిటీలను క్లాస్లో ఉంది సార్, పైకి పంపిస్తాను. యా యా చూడండి ఇలా అండి, ఇండియా, స్టేట్స్, డిస్ట్రిక్ట్స్, మండలాలు ఇలా చేయొచ్చు. సేవ్. ఇప్పుడు సేవ్ తర్వాత wall one second company code కూడా అన్నీ చేయొచ్చు. Okay done. Next వచ్చేసి ఎస్ఏపి మెను. ఇక్కడ ఇండివిజువల్ ప్రాసెసింగ్లో create K E five fifty one, K E fifty two create చేయాలన్నా, చేంజ్ చేయాలన్నా, డిస్ప్లే చేయాలన్నా, క్రియేట్ చేయాలన్నా, డిలీట్ చేయాలన్నా, డిస్ప్లే చేంజెస్ చేయాలన్నా దీంట్లో వెళ్ళండి. ఓకే, సో ఇక్కడ మనము ఎస్ఆర్ నగర్ అమీర్పేటకి మనం ఫిఫ్టీ డిజిట్స్లో కానీ సిక్స్ డిజిట్స్లో కానీ మన నెంబర్ సెటప్ చేసుకోవచ్చు. ఓకే, నేను వాల్ కదా, వాల్మార్ట్ కాబట్టి వాల్ హండ్రెడ్ ఇస్తా. మాస్టర్ డేటా, ఫైనాన్షియల్ ఇయర్, ఇక్కడ ఫైనాన్స్ ఇయర్ అని తీసుకోవచ్చు, లేదంటే డిఫాల్ట్గా ఉండేదైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫైనాన్స్ ఇయర్ తీసుకుంటున్నాను. ఇంకా ఎండ్ ఆఫ్ the year ఎంత, end of the year thirty first March అని తీసుకోవచ్చు, లేకుంటే అది లాగే వదిలేయచ్చు, ప్రాబ్లం లేదు. ఎస్ఆర్ నగర్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఇప్పుడు మనం ఏవైతే క్రియేషన్ చేసామో అవి వీడికి వస్తాయి. ఎస్ఆర్ నగర్ కదా, S R Nagar profit center. Segment కూడా డిఫాల్ట్గా ఉంటాయి సెగ్మెంట్స్, మనం క్రియేషన్ చేసుకుంటూ ఉంటాయి, లేదంటే డిఫాల్ట్గా ఉండేటే తీసుకోవచ్చు. డిఫాల్ట్గా ఉండే రెంట్ తీసుకుంటా, లేదంటే బుక్స్, మీ చాయిస్. ఇంకా ఇండికేటర్స్, కంపెనీ కోడ్ ఇవన్నీ నో నీడ్ అనమాట. Profit center Okay, save చేయండి. ఇక్కడ చూడండి, యాక్టివేట్. ఒకసారి ఎస్ఎం టూలోకి వెళ్దాం. డేటా ఎవరైనా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ డేటా లాక్లో ఉంది. Control A, delete, refresh. S R Nagar profit center, administration department, ఇక్కడ activate. So profit center wall hundred has been created. Next wall two hundred. ఇక్కడ వచ్చేసి Ameerpet, Mister Kalyan, administration department, Ameerpet profit center, books. Okay, two profit centers creation చేశాం. నెక్స్ట్ థర్డ్ వన్ ఇక్కడ వచ్చేసి ఆర్కే నగర్, మిస్టర్ రామ్. మీ పేరు ఏదైనా తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. Department sales, R K Nagar, segment pens తీసుకుంటాం. Marathahalli, sales department, ఈ విధంగా ప్రాఫిట్ సెంటర్స్ని మనం క్రియేషన్ చేసుకోవాలి. ఏదైనా ఆల్టర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చేంజ్ చేయాలన్నా చేంజ్ చేయొచ్చు. నువ్వు ఏ నెంబర్ చేంజ్ చేయాలనుకుంటే ఆ నెంబర్ హండ్రెడ్ ఇస్తున్నా. దాన్ని సెలెక్ట్ చేసుకుని మాస్టర్ డేటాలోకి వెళ్ళి ఎస్ఆర్ నగర్ ప్రాఫిట్ సెంటర్ పూర్తిగా రాయాలని రాయొచ్చు. ప్రాఫిట్ సెన్ సెన్ అని ఇస్తా. మిస్టర్ కళ్యాణ్ ఉంది, కళ్యాణ్ తీసేసి మిస్టర్ రాకేష్ అని ఇస్తా. సేవ్. ఇలా మార్చచ్చు పేరు. నువ్వు ఏం మార్చావో చూసాలంటే చూడాలంటే డిస్ప్లే హండ్రెడే వెళ్తున్నాను, మిస్టర్ రాకేష్ అని మార్చాను. వద్దు అనుకుంటే డిలీట్ చేయొచ్చు. ఇక్కడ delete for mark deletion, mark for deletion, దీన్ని డిలీట్ చేయొచ్చు. నెక్స్ట్ డిస్ప్లే చేంజెస్ చూడొచ్చు అనమాట. ఓకే, ఇలా చేయొచ్చు. ఇప్పుడు మనము నిన్న కాస్ట్ సెంటర్స్ చేసాము. ఆ కాస్ట్ సెంటర్స్కి బ్యాక్ ఎండ్లో సెటప్ చేయొచ్చు. K S zero two
Sir sound వినిపించట్లేదు.
మా మీదే ప్రాబ్లం ఉంటుంది. మా రిమైనింగ్ వాళ్ళకి వినపడుతుందా? Okay, now it is okay. వినపడుతుందా? యా, చూడండి. నెక్స్ట్ కేఎస్ జీరో టూలోకి వెళ్దాం. కేఎస్ జీరో టూలో నిన్న మనం కాస్ట్ సెంటర్స్ చేసాం వన్ డబల్ జీరో వన్. అక్కడికి వెళ్తే ఇక్కడ ప్రాఫిట్ సెంటర్, ఇక్కడ వెళ్ళి ఇప్పుడు మనం ప్రాఫిట్ సెంటర్స్ ఏవైతే చేసామో అవి ఇక్కడికి వచ్చి ఉంటాయి. ఎస్ఆర్ నగర్ బ్యాక్ ఎండ్లో సెటప్ చేయొచ్చు. Next one double zero two Ameerpet.
Sir వినిపించట్లేదు.
మా నేను మాట్లాడలేదులేమ్మా. ఓకే, తర్వాత నెక్స్ట్ చూడండి, అమీర్పేట అయిపోయింది, ఎస్ఆర్ నగర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆర్కే నగర్. ఈ విధంగా మనం సెటప్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మనం సెటప్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ టూ, నిన్న కాస్ట్ సెంటర్స్ ఏవైతే చేసామో వాటికి ప్రాఫిట్ సెంటర్స్ బ్యాక్ ఎండ్లో సెటప్ చేస్తాం. ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీకి వెళ్ళి ఎంట్రీస్ అనేది పోస్ట్ అవుతుంది. టుడే డేట్ ఇస్తున్నాను, reference number, salaries account, debit ten thousand, value date, salaries, cost centers, profit center. మీరు చేసిన ప్రాఫిట్ సెంటర్స్ ఇక్కడికి వచ్చేసి ఉంటాయి. S R Nagar bank credit ten thousand enter ఇస్తున్నాను. ఏముంటుంది ఇక్కడ? Value date no need, enter ఇవ్వండి. సిమ్యులేట్, సేవ్, డిస్ప్లే, పైన డాక్యుమెంట్లో వెళ్ళండి, డిస్ప్లే, తర్వాత ఇక్కడ ఆప్షన్స్ చేంజ్, చూజ్ లేఅవుట్లో సెలెక్ట్ చేసుకోండి, చేంజ్ లేఅవుట్, Choose layout, A U standard for flex G L. Cost center వైజ్గా, ప్రాఫిట్ సెంటర్ వైజ్గా, సెగ్మెంట్ వైజ్గా ఒకే ప్లేస్లోనే మూడు ప్రాఫిట్ అండ్ లాస్ కూడా ఐడెంటిఫై చేయొచ్చు. కాస్ట్ సెంటర్స్ ఇది వచ్చేసి మనకి ఎస్ఆర్ నగర్. అదేవిధంగా అమీర్పేట కూడా చేయొచ్చు. Salaries forty thousand. Cost centers వచ్చేసి ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. నిన్న కాస్ట్ సెంటర్స్ ఏవైతే చేసింటారో collection expense, office expense, marketing expense, customer expense. Ameerpet. Bank account తీసుకోండి, క్రెడిట్ ఫార్టీ థౌజండ్ బ్యాంక్. ఏమంటుంది ఇక్కడ? Field profit center is not permitted, అవసరం లేదంటుంది. No need. Simulate, save, document, display, choose layout, choose layout. చూసారా, సెకండ్ వన్ వచ్చింది అమీర్పేట్. ఇలా మా ఈ విధంగా ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ అనేది మనం చేయాల్సి వస్తుంది. Cost center wise, profit center wise, segment wise కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. క్లియరా? ఎనీ డౌట్స్ మా దీంట్లో? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Any one? Prem, Prasad, Shankar, Dhanush, Mahalakshmi, any doubts? క్లియరా? సో టుమారో మనకి.